సానుకూలంగా, స్వచ్ఛంగా, శక్తివంతంగా తయారవుతాం. అంత సానుకూలంగా, స్వచ్ఛంగా, శక్తివంతంగా తయారవుతాం. మన ఆలోచనలు, భావాలు, ఇంకా వైఖరులు అపారమైన సానుకూల మార్పులకు లోనవుతాయి. ధ్యానం మన మానసిక రోగనిరోధక శక్తిని మరింత బలంగా తయారు చేస్తాయి. అలాగే జీవితంలోని రకరకాల ప్రతికూల పరిస్థితుల నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది ధ్యానం. అందుకని ఇవాటి నుంచి అయినా సరే హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా మన ఆరోగ్యం పట్ల మనం శ్రద్ధ చూపిద్దాం, ఆరోగ్యంగా ఉందాం. వింటూ ఉండండి. ఇది వందనం. అయితే 7:20 మనకి ఒక కార్యక్రమం ఉందన్నమాట. ఉగాది ప్రాశస్త్యం, శ్రీ గన్నమరాజు గిరిజా మనోహర్ బాబు గారి ప్రసంగం. ఇది హైదరాబాద్ కేంద్ర సమర్పణ. అది వింటారు.
ఇప్పుడు వినండి ఉగాది ప్రాశస్త్యం గురించి శ్రీ గన్నంరాజు గిరిజా మనోహర్ బాబు గారి ప్రసంగం.
ఆకాశవాణి శ్రోతలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాదిని గురించిన ప్రాశస్త్యాన్ని గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న శ్లోకం. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. మనం ఉగాది వచ్చిందంటే చాలు ప్రత్యేకంగా ఉగాది పచ్చడిని తీసుకుంటూ ఉంటాం. ఆ ఉగాది పచ్చడిని తీసుకున్నప్పుడు చదివే శ్లోకం ఇది. సరే, ఈ ఉగాది అనేది ఏమిటి, ఈ పండగకు ఎందుకు ఇంత ప్రాశస్త్యం ఉంది, దీన్ని ఎట్లా చేసుకుంటాం అని విచారించేటప్పుడు కొంచెం పూర్వాపరాలు తెలుసుకోవాలి. ఉగాది అనేది కాలానికి సంబంధించిన పర్వదినం. భారతీయులకు కాలస్పృహ మెండు. కాలం అనంతమైనది అన్న సత్యం భారతీయులు గుర్తించారు కనుకనే కాలోహ్యయం నిరవధి అన్నారు. అంటే కాలానికి హద్దు లేదు, అది అనంతం అనే సత్యాన్ని గుర్తించారు. అయితే మానవుని సౌకర్యార్థం కాలాన్ని విభజించుకున్నారు. ఆ విభజనే సూర్య చంద్రులను బట్టి నిర్ధారించారు. అందుకే పగళ్ళని, రాత్రులని, దినములని, వారములని, పక్షములని, నెలలని, సంవత్సరాలని విభజించుకున్నారు. ఈ విభజనకు తగిన ఖగోళ విజ్ఞానాన్ని కలిగిన వారు కనుక భూపరిభ్రమణాన్ని భూమికగా గ్రహించి ఈ విధమైన విభజన చేసే ప్రయత్నం చేశారు. మొదటి రోజుల్లో అంటే 360 రోజులకు ఒకసారి సంవత్సరపు మొదటి రోజుగా గుర్తించి ఆ రోజును ఉగాది పర్వదినంగా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే ఈ విషయాలకు మూలం మళ్ళీ ప్రకృతి మాత్రమే.
ఎందుకంటే భూపరిభ్రమణం, సూర్యుడు అనేవి ప్రకృతికంతా ఆధారాలు. ప్రకృతిలోని సహజమైన మార్పుల ఆధారంగా వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, శిశిర ఋతువు అని కాలాన్ని 6 భాగాలుగా గుర్తించి ప్రతి ఋతువును 2 నెలలుగా విభజించి ప్రకృతి మార్పులు దీనికి ఆధారంగా తీసుకొని మన వాళ్ళు నిర్ణయించారు. వీటిలో మొట్టమొదట వచ్చే వసంత ఋతువు యొక్క మొదటి రోజు అంటే మొదటి నెల అయిన చైత్ర శుద్ధ పాడ్యమిని ఉగాదిగా పిలుచుకున్నారు. సంవత్సర కాలంలోని 12 నెలలు కూడా చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అంటూ ఇట్లా నామకరణం చేశారు. దీంట్లోనూ ఒక శాస్త్రీయత ఉంది. ప్రతి నెల వచ్చే పౌర్ణమి తిథి నాడు పూర్ణచంద్రుడు కనిపిస్తుంటాడు. ఆ రోజున్న నక్షత్రాన్ని బట్టి ఆయా నెలలకు పేర్లు పెట్టడం అనేటువంటి ఒక శాస్త్రీయ దృక్పథం కనిపిస్తుంది. చిత్తా నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే అది చైత్రమాసమని, విశాఖ నక్షత్రం ఉంటే అది వైశాఖ మాసమని, ఇట్లా నక్షత్రానికి మాసానికి ఒక లంకె పెట్టి ఈ నామకరణం చేశారు. అంటే భారతీయుల కాలస్పృహ ఎంతటిదో, దానికి ఎంత శాస్త్రీయ నేపథ్యం ఉందో మనకు తెలుస్తుంది. అయితే చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాదిగా ఎందుకన్నారు? ఆ పండుగ నాటి సందళ్ళు ఏమిటి, సంరంభాలు ఏమిటి? ఇటువంటి విషయాల్లో కూడా ఎన్నో విశేషాలు ఉన్నాయి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి తెలుసుకుంటే మన సంస్కృతిలోని వైశిష్ట్యం కూడా మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే భారతీయులు కాలాన్ని 4 ప్రత్యేక యుగాలుగా విభజించుకున్నారు. కృతయుగమని, త్రేతాయుగమని, ద్వాపరయుగమని, కలియుగమని, ఈ 4 యుగాలను కలిపి ఒక మహాయుగమని కూడా సంభావించారు. ఇప్పుడు నడుస్తున్న యుగము కలియుగం. ఈ కలియుగం ప్రారంభమైన రోజునే యుగమునకు ఆది అని పిలిచి దీన్ని యుగాది అన్నారు. కాలక్రమేణా ఆ యుగాది పదమే ఉగాదిగా పిలువబడుతుంది. మనకు పంచాంగాలు చూస్తే కలిశతాబ్దాహ అంటూ 5126 అని రాసి ఉంటుంది. అంటే కలియుగం ప్రారంభమై 5126 సంవత్సరాలైందని స్పష్టంగా చెప్పారు భారతీయ శాస్త్రవేత్తలు. దీనిని బట్టి కలియుగం క్రీస్తు పూర్వము 3102వ సంవత్సరం అయింది అనేటువంటి మాట. అంటే శ్రీకృష్ణ నిర్యాణ అనంతరం మొదలైన కలియుగపు మొదటి రోజే ఈ యుగాది. అదే మన ఉగాది. కొంతమంది శాస్త్రవేత్తలు ఉగా అంటే నక్షత్రం. సుమారు 5000 సంవత్సరాలకు ముందు నుండే ప్రారంభమైన ఈ ఉగాది పర్వదినానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి, ఆచార వ్యవహారాలు ఉన్నాయి. అవి ఒక్కో ప్రాంతంలో ఒక్కో రీతిలో ఉంటాయి. వాటిని మనం పరిశీలిస్తే ఆయా ప్రాంతాల్లో వారి నమ్మకాలు, వారి జీవన విధానాలు కూడా మనం తెలుసుకోవచ్చు.
చైత్రమాసంతో ప్రారంభమై ఫాల్గుణ మాసంతో ముగిసిపోయే సంవత్సరపు ప్రారంభపు రోజు నిర్వహించుకునే ఇటువంటి ఉగాది పండుగను మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాక కర్ణాటక, కొడుగు, తుళు మొదలైన ప్రాంతాల్లో కూడా నిర్వహించుకుంటుంటారు. మహారాష్ట్ర, సింధు ప్రాంతాల్లో ఇంకో పేరుతో ఈ ఉగాదిని నిర్వహిస్తుంటారు. మరాఠాలేమో గుడిపడ్వా అని, సింధీలేమో చేత్చంద్ అనే పేరుతో నిర్వహించుకుంటారు. మణిపూర్ ప్రాంత వాసులు సాజిబ్ నోంగ్మా పంబగా దీనిని, అదేవిధంగా ఇండోనేషియాలోని బాలీ ద్వీపవాసులు నైపి అనే పేరుతోనూ ఈ ఉగాదిని ఆచరిస్తారని తెలియవస్తుంది. ఇంకా మారిషస్ వంటి ప్రాంతాల్లో కూడా ఈ పర్వదిన సంరంభం కనిపిస్తుంది. అయితే భారతీయ శాస్త్రవేత్తలు కాలగణనాన్ని చాంద్రమాన, సూర్యమాన, బార్హస్పత్యమాన, నక్షత్రమాన అంటూ 9 విధాలుగా చెప్పారు. మన ప్రాంతాల వారు చాంద్రమానాన్ని పాటిస్తే తమిళ ప్రాంతాల వారు సూర్యమానాన్ని పాటిస్తారు. చంద్రుని కదలికలను బట్టి చాంద్రమానం పాటించే వారికి ఉగాది చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వస్తుంటుంది. ఆ పర్వదినం రోజు దాన్ని పాటించేవారు అనేక విధాలుగా తమ తమ ఆచారాలను నిర్వహించుకుంటూ ఉంటారు. ఉగాది అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. దీని ప్రత్యేకంగా తీపి, పులుపు, ఉప్పు, చేదు, వగరు, కారం అనే 6 రుచులు కలిపి షడ్రసోపేతంగా తయారు చేస్తుంటారు. మనిషి జీవితం కష్టసుఖాల కలబోదు. మనిషి ఎప్పుడూ ఆనందాల అంచుల్లోనే పయనిస్తాడని భ్రమించరాదు. దుఃఖాన్ని కూడా అప్పుడప్పుడు తప్పనిసరిగా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. అందుకే అన్నింటినీ తట్టుకోగలిగే మానసిక దృఢత్వానికి మనిషి ఎదగాలి. ఆ విషయాన్ని గుర్తు చేసుకోవడం కొరకు సంకేతంగా ఈ ఉగాది పచ్చడిని పెద్దలు నిర్ణయించారు. జీవితంలో కేవలం సుఖమే కాకుండా ఇతర ఉద్వేగాలు కూడా ఉంటాయన్న విషయాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలని తీపితో పాటు చేదు, పులుపు వంటి ఇతర రుచులు దీనికి జోడించి ఉగాది ప్రసాదంగా అందిస్తుంటారు. ఆచారాల్లోని ప్రతి చిన్న విషయంలోనూ ఏదో ఒక అంతరార్థం ఉంటుందని మనం తెలుసుకుంటే బాగుంటుంది. ఉగాది రోజు ఉదయాన్నే నిద్రలేచి నూనెతో తలంటు పోసుకుని శుచిగా దైవ పూజ ముగించుకొని ఉగాది పచ్చడిని ప్రసాదంగా స్వీకరించడం అనూచానంగా వస్తున్న సంప్రదాయం. ఈరోజు మన అవకాశం మేరకు దాన ధర్మాలు చేయడం కూడా శుభాలను కలిగిస్తుందన్న విశ్వాసం మన వాళ్లలో ఉంది. వితరణ మనిషి మనస్సును మరింత విశాలం చేస్తుంది, మరిన్ని బాధ్యతలను గుర్తు చేస్తుంది. అందుకే బలి చక్రవర్తి, శిబి చక్రవర్తి, కర్ణుడి వంటి ఎందరో మహామహులు నేటికీ స్మరణీయులుగా మిగిలిపోయారు. సంవత్సరాది పర్వదినంగా ఆనందోత్సవాలతో నిర్వహించుకునే ఈ ఉగాది నాడు అతి ముఖ్యమైన మరొక అంశం పంచాంగ శ్రవణం. కాలాన్ని గుణించి వివరంగా తెలిపే శాస్త్రం పంచాంగం. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములనే 5 అంశాలతో కూడిందే పంచాంగం. ప్రతి వ్యక్తి యొక్క సంవత్సర ఆదాయ వ్యయములను గురించి, రాజపూజ్య అవమానములను గురించి మాత్రమే కాక ఈ ఏడాది మనం పొందే పంటల పరిస్థితి, మనం నివసించే ప్రాంతం యొక్క వాతావరణ వివరాలను కూడా శాస్త్రీయంగా వివరించే పనిని పంచాంగకర్తలు గణించి చేస్తూ ఉంటారు. మనది ప్రధానంగా వ్యావ కవితలను వినిపిస్తుంటారు. ఈ విధంగా ఉగాదికి ఉన్నటువంటి అనేక ప్రాశస్త్యాలను మనం గమనిస్తూ పోతే అనేక విశేషాలు మనకు అందుబాటులో ఉంటాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి జరగాలనే కోరికతో ముగిస్తూ ఉన్నాను.
ఇంతవరకు ఉగాది పండుగ సందర్భంగా ఉగాది ప్రాశస్త్యాన్ని వివరించిన వారు శ్రీ గన్నంరాజు గిరిజా మనోహర్ బాబు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్ర సమర్పణ. ఇప్పుడు విందాం కొన్ని వాణిజ్య.